ఒక పేదింటి అమ్మాయి వివాహం అయిన వెంటనే భర్తతో అత్తమామలింటికి వెళ్ళింది. ఆమె కలలకు కొత్త జీవితం మొదలవుతుందని ఆశించింది. కానీ ఆ ఇంటి పరిస్థితి వేరేలా ఉంది. ఇంట్లో శాంతి లేదు. అత్త కోపంగా ఉంటుంది, మామ దర్వంగా వ్యవహరిస్తాడు, భర్త తాను మద్యం తాగి గొడవ పడేవాడు. అమ్మాయి తన గౌరవం కాపాడుకుంటూ ఆ ఇంటిలో జీవించడానికి ప్రయత్నించింది. కానీ తాను చేసిన ప్రతి పని తప్పుగా మలచబడింది. చివరికి ఒకరోజు ఆమెను అత్తగారు తప్పుగా దోషిగా మలచి పోలీసులకు అప్పగించారు. ఆమెను జైలుకు పంపించారు. కానీ అక్కడ ఆమె అసలు శాంతిని అనుభవించింది. జైలులో ఉన్న మహిళలు నిజమైన మానవత్వంతో మాట్లాడారు, ఆమెను గౌరవించేవారు. ఆమె చదవడం మొదలుపెట్టింది, పనిచేయడం నేర్చుకుంది. ఆమెకి నిజమైన స్వేచ్ఛ అక్కడే దొరికింది. ఆమె బయటకు వచ్చేసరికి పాత ఇంటికి తిరిగిపోకుండా తనే తన జీవితాన్ని నిర్మించుకుంటుంది. కథ ముగింపులో ఒక సందేశం ఉంటుంది. మన శాంతి మనలోనే ఉంటుంది. అది మన చుట్టూ ఉండే గోడల మీద ఆధారపడి ఉండదు.